కరీంనగర్ పట్టణంలో 51వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జుంజుపల్లి వివేక్ నామినేషన్ దాఖలు. జుంజుపల్లి వివేక్ మాట్లాడుతూ గతంలో నేను చేసిన సేవలు నన్ను గెలిపిస్తాయన్నారు. ఈసారి జుంజుపల్లి వివేక్ 51వ డివిజన్కు నేను పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. రానున్న ఎన్నికలలో నన్ను గెలిపించండి అని డివిజన్ వాసులను కోరుతున్నారు. డివిజన్ అభివృద్ధికి ఎక్కువగా నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. అందరికీ అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను తీరుస్తానని తెలియజేస్తున్నారు అని అన్నారు.
అందరికీ నమస్కారం. డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు జుంజుపల్లి వివేక్. నేను 51 డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను నిన్న. తప్పకుండా నన్ను ఆశీర్వదించి ఒక అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రభుత్వంలో తప్పకుండా యువతకు అందరూ అవకాశం ఇస్తారని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తూ నామినేషన్ వేశాను. పబ్లిక్ ఆదరణ మరియు డివిజన్లో చేసే అభివృద్ధి ఇంకా చాలా ఉంది. తప్పకుండా ఈ డివిజన్ అభివృద్ధి చెందాలంటే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా చాలా నిధులు తీసుకురావాల్సిన ఉంది. కావున ప్రజలందరూ ఒక్కసారి అవకాశం ఇచ్చి తప్పకుండా ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరియు ప్రజలపై నేను విశ్వాసం కల్పించి ఎటువంటి తప్పిదాలు జరగకుండా మీ అందరి నమ్మకంతో ముందుకెళ్తూ మీ అందరి ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాను. తప్పకుండా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే డివిజన్ అభివృద్ధి ఏంటని చూపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను.